శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. లక్ష్మీ నరసింహస్వామి పూజ ఏడో వారం అనేది పూజ ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నేను ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదండి, షార్ట్ వీడియో అయితే జస్ట్ తీశాను. ఈ విధంగా మీకు చూపించాలని తీశానండి. ఏడో వారం కూడా నేను లక్ష్మీ నరసింహస్వామి పూజ అయితే ఈ విధంగా యథా మామూలుగా అంటే ఎప్పుడు చేసుకునేలాగా ఒకేలాగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇలా పిండి దీపాలు వెలిగించే స్వామి వారికి తులసి దళాలతోటి అయితే అంటే అష్టోత్తరనామాలు అవన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. నైవేద్యం వచ్చేసి వడపప్పు, పానకం, చలివిండి ఇవన్నీ అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ఏడో వారం కూడా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ ఏడు వారాలు కంప్లీట్ గా అయితే పూజ అయితే అయిపోయిందండి. ఏడు వారాలు అనుకున్నా ఏడు వారాలు అయితే అయిపోయింది. ఏడు వారాలు అయిపోయిన తర్వాత నేను యాదగిరిగుట్టకు వచ్చి స్వామివారిని దర్శనం అయితే చేసుకుంటానని అనుకున్నానండి. కంపల్సరిగా అంటే యాదగిరిగుట్టకు వెళ్తానండి. వెళ్ళినప్పుడు మీకు ఆ వీడియో అనేది కూడా అయితే పోస్ట్ అయితే చేస్తానండి. ఏడో వారం కూడా అయితే ఈ పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.